హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు బెండకాయ రసం ఎలా పెట్టాలో చేసి చూపిస్తున్నా అండి. ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ ఈ విధంగా చింతపండు నానబెట్టుకొని చూడండి, ఇలా వాటర్ని తీసేసుకొని సైడ్లో పెట్టేసుకోండి. మీరు క్వాంటిటీని బట్టి చింతపండు నానబెట్టుకోండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని కొంచెం నూనె, ఆవాలు, జీలకర్ర వేసేసుకోండి. నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ బెండకాయలు అండి. ఒక ఎయిట్ బెండకాయలు తీసుకున్నాను నేను. ఇలా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి బెండకాయ అనేది. ఒక ఆనియన్ ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని వేసేసుకోండి. ఇలా వేసుకొని కొంచెం బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసేసుకోండి. నెక్స్ట్ ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఇలా కొంచెం దంచుకొని వేసేసుకోండి. నెక్స్ట్ ఒక టమాటో టమాటో కూడా వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక టూ మినిట్స్ రికబెట్టి ఇలా తీసుకుంటే ఈ విధంగా ఫ్రై అవుతుందండి. కలుపుతుండాలండి, లేదంటే మాడిపోతుంది. నెక్స్ట్ ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు. చూడండి, ఫస్ట్ మనం సైడ్లో పెట్టుకున్నాం కదండి చింతపండు రసం అనేది ఇందులో పోసేసుకోవాలి. పోసేసుకొని ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోండి ఈ విధంగా. చూడండి, ఒకసారి కలిపేసుకొని ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ మరగనివ్వండి కొంచెం. చూడండి, ఒక చిన్న నిమ్మకాయ అంత బెల్లం వేసేసుకుంటున్నాను టేస్ట్ కోసం. నెక్స్ట్ చూడండి, కొంచెము పుట్నాల పొడి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక టూ స్పూన్ పుట్నాల పొడి వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, మరుగుతుంది కదా అది. ఇది అనేది మరిగే దాంట్లో పోసేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ఒక్కసారి పోసేసుకొని కలుపుకుంటే గ్రేవీ అనేది కొంచెం చిక్కబడుతుందండి. చిక్కబడినప్పుడు టేస్ట్ అనేది రసం చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, బెండకాయ రసం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి ఇలా మిర్చి, అప్పడము, ఇలా సాంబార్ వేసేసుకొని తింటే చాలా బాగుంటుందండి. బెండకాయ రసం సాంబారు, దీన్ని సాంబార్ కూడా అంటారండి. చిన్నపిల్లలు ఇష్టంగా తింటారండి ఇది. తప్పకుండా ట్రై చేసుకోండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.